హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక సిద్ధు అయితే తులసి వాళ్ళ ఇంటికి వస్తాడు. వచ్చి తులసి తులసి అని పిలుస్తాడు. ఇక తులసి బయటకు వస్తుంది. తులసితో పాటు తులసి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు. తులసి రా తులసి, మన ఇంటికి వెళ్దాం అని అడుగుతాడు. అడిగి ఇక చేయి పట్టుకుంటాడు. చేయి వదులు అని గట్టిగా అరిచి, నేను మీ ఇంటికి రాను అని గట్టిగా అరుస్తుంది. ఒరే నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావురా, వెళ్ళిపో మర్యాదగా అని తులసి వాళ్ళ అన్నయ్యలైతే సిద్ధుని ఆపుతూ ఉంటారు. ఇక తులసి అలా చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక తులసి లోపలికి వెళ్ళిపోతుంటే వాళ్ళ అన్నయ్యలు ఆపుతున్నా సరే లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తూ కొంచెం దూరం వెళ్ళేసరికి ఇక వాళ్ళ అన్నయ్యలు గట్టిగా పట్టుకుని బయటకి అయితే తోసేస్తారు. సిద్ధుని అలా తోసేయడంతో సిద్ధు వాళ్ళ చెల్లి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. మరో పక్కన తులసి అయితే లోపలికి వెళ్ళి కూర్చుంటుంది. ఇక సిద్ధు బయట అలాగే నుంచుని ఉంటాడు. ఇక సాయంత్రం అవుతుంది. సాయంత్రం అవ్వడంతో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అయితే వస్తూ ఉంటుంది. తులసి కిటికీ ఓపెన్ చేసి విండో పక్కన అలా కూర్చుని ఉంటుంది. ఇక సిద్ధు తడుస్తూ తులసి క్షమిస్తుంది అని అలా చూస్తూ వానలో అలా నిల్చుని ఉండిపోతాడు. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.